ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 8వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడు దుష్టులను శిక్షిస్తాడు, మంచివారికి ప్రతిఫలం ఇస్తాడు. ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడు దుష్టులను శిక్షిస్తాడు, మంచివారికి ప్రతిఫలం ఇస్తాడు. యోబు 6-7 అధ్యాయాల్లో ఇచ్చినటువంటి ప్రత్యుత్తరానికి ప్రతిగా షూహీయుడైనటువంటి బిల్దదు మాట్లాడుతున్న అధ్యాయం అన్నమాట. బిల్దదు 3 బోధలు చేశాడు యోబు గ్రంథంలో. అతడు చేసినటువంటి బోధల్లో క్రొత్త సిద్ధాంతం ఏదీ లేదు. ఎలీఫజు చెప్పినట్టే ఇతడు కూడా చెప్తున్నాడు. కానీ ఇతడు కొంచెం కోపంతో మాట్లాడుతున్నాడు. స్వాభావికమైన అపవిత్రత వల్ల శ్రమ కలుగుతుంది. యోబు కుమారులు తమ జీవితంలో స్వయంగా పాపం చేసినందువల్ల వాళ్ళు శిక్షించబడ్డారు అని వివరిస్తూ ఉన్నాడు. బిల్దదు ఎలీఫజు కంటే చిన్నవాడు, అందుకని ఎలీఫజు ముందు మాట్లాడాడు, తర్వాత బిల్దదు మాట్లాడుతున్నాడు. బిల్దదు ఎలీఫజులాగా పాపులకు శ్రమలు తప్పవన్నది వీళ్ళిద్దరి ఏకాభిప్రాయం అన్నమాట. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, యోబు భయంకరమైనటువంటి పాపి, పురాతన కాలపు జ్ఞానుల పుస్తకాలు తాను చదివాడు కాబట్టి యోబుకు నేను మంచి సలహా ఇవ్వగలను అని ఈ బిల్దదు అనుకుంటున్నాడు. బిల్దదు మాటలు కేవలం 22 వచనాలు మాత్రమే ఈ అధ్యాయంలో ఉన్నాయి. అందుకు యోబు చెప్పినటువంటి జవాబు 9, 10 అధ్యాయాలు. దేవుడు నీతిపరుడని నొక్కి వక్కాణించాడు. బిల్దదు పూర్వీకుల బోధల నుంచి మనం నేర్చుకోవాలి అని చెప్పాడు.
దుష్టులు నాశనానికి పాత్రులు అని వాళ్ళు బోధించారు కదా, నీతిపరులను దేవుడు దీవిస్తాడు కదా అని బిల్దదు మాట్లాడుతున్నాడు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే, షూహీడగు బిల్దదు ఇట్లనెను, ఎంతకాలము నీవిట్టి మాటలాడెదవు? నీ నోటి మాటలు సుడిగాలి వంటి వాయెను. యోబు మాటలను విని మీతో మాట్లాడకుండా ఉండలేను అని, మేము ఉండలేమని తాను చెప్పదలుచుకున్నది ఎలీఫజు చెప్పేశాడు. ఇక్కడ బిల్దదు యోబు మాటల్ని పనికిరాని మాటలు, సుడిగాలి వంటివి, నీ మాటలు గాలిలాగా ఉన్నాయని కించపరుస్తూ ఉన్నాడు. తర్వాత 15వ అధ్యాయంలో కూడా ఎలీఫజ్ అలాగే మాట్లాడాడు. బిల్దదు కూడా ఎలీఫజుతో పూర్తిగా ఏకీభవిస్తున్నట్లు తెలుస్తుంది. యోబు స్నేహితులు మాట్లాడుతూ ఉండగా జనులు ఎంతోమంది వినుటకు కూడి వచ్చి ఉంటారు. అట్టి ప్రజల మధ్య నీ మాటలు సుడిగాలి మాటలు లాంటివి అనడం న్యాయం కాదు. 3వ వచనం నుంచి 7వ వచనం వరకు చూస్తే, దేవుడు న్యాయవిధిని రద్దుపరుస్తాడా? సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచునా? నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో, కావుననే వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించనేమో. నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకున్న ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలం వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు అంటున్నాడు. యోబు దేవుని అన్యాయస్తుడు అంటూ నేరం మోపుతున్నట్టు బిల్దదు యొక్క భావం. ఎందుకంటే 7వ అధ్యాయం 19వ వచనం నుంచి 21వ వచనం వరకు యోబు పలికిన మాటలను బట్టి అతడు అలా నేరం మోపుతున్నాడు. దేవుడు న్యాయవిధిని రద్దుపరచునా అంటున్నాడు. బిల్దదు చెప్పిన దాని అంతటికి మూలం ఈ వాక్యమే. బిల్దదు అనుకునేది ఏంటంటే, దేవుడు ఈ ప్రపంచంలో ఎడతెగక న్యాయాన్ని జరిగిస్తున్నాడు, మంచివారికి ప్రతిఫలం ఇస్తూ చెడ్డవారిని శిక్షిస్తున్నాడు. ఒక మనిషి మీదకి విపత్తులు బాధలు వచ్చాయంటే వాడు వాటికి పాత్రుడేనని, దేవుడు ఎవరిని అన్యాయంగా శిక్షించడు. యోబు అనుభవిస్తున్న విపత్తులకు బాధలకు కేవలం అతడు చేసిన పాపమే, దాన్ని బట్టే ఈ ఫలితాన్ని అనుభవిస్తున్నాడనేది బిల్దదు యొక్క ఉద్దేశం.
ఒక వ్యక్తిని దేవుడు పరీక్షించడానికే, అతని నమ్మకత్వాన్ని, గుణగణాలను రుజువు చేయడానికే దేవుడు న్యాయసమ్మతంగా కూడా విపత్తు రాణిస్తాడనే విషయం బిల్దద్ అర్థం చేసుకోలేదు. పాపం చేశాడు కాబట్టే ఫలితాలు అనుభవిస్తున్నాడు అనేది బిల్దద్ ఉద్దేశం. కానీ దేవుడు కొన్నిసార్లు ఒక వ్యక్తిని పరీక్షించడానికి అతని నమ్మకత్వాన్ని, అతని గుణగణాలని ఇతరులకు రుజువు చేయడానికి దేవుడు న్యాయసమ్మతంగానే విపత్తు రాణిస్తాడనే విషయం బిల్దద్ అర్థం చేసుకోలేదు. ఆదికాండం 22వ అధ్యాయంలో నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని బలియమ్మని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. పరీక్ష అనమాట అది, పరీక్ష. దేవుని వాక్యము పరీక్షిస్తూ వచ్చింది యోసేపును కూడా. కీర్తన 105లో మనం చదువుతాం. 105వ కీర్తన 17వ వచనం నుంచి చదివితే, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. కాబట్టి యోసేపు, అబ్రహాము వాళ్లకున్నటువంటి పరీక్షలు వారి యొక్క నమ్మకత్వాన్ని, వారి గుణగణాలని రుజువు చేయడానికే అనే విషయాన్ని ఇక్కడ బిల్దద్ అర్థం చేసుకోలేదు. దుర్మార్గులు జీవితాంతకాలం సుఖంగా ఉన్నా మరణించిన తర్వాత వారికి తీర్పు తీర్చి వారికి శిక్ష విధిస్తాడని కూడా బిల్దద్ గ్రహించలేదు. చూడండి, భక్తిహీనులు ఎంతో చక్కగా ఉంటారు. 50వ కీర్తనలు మనం చదువుతాం కదా, 16వ వచనం నుంచి. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిస్తున్నాడు, నా కట్టడ వివరించడానికి నీకేం పని? నా నిబంధన నీ నోట వచించదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. నీవు నా మాటలను నీ వెనకకు త్రోసివేస్తావు. నీవు దొంగను చూసినప్పుడు వాడితో ఏకీభవిస్తావు, వ్యభిచారులతో సాంగత్యం చేస్తావు, కీడు చేయవలనని నీవు నోరు తెరుస్తావు. నీ నాలుక కపటం కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుల మీద కొండములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుల మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటునని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకుంటువి. 73వ కీర్తనలో కూడా మనం చూస్తాం. 73వ కీర్తన 3వ వచనాన్ని నుంచి మనం చూస్తే, 3వ వచనం నుంచి, భక్తిహీనుల క్షేమము నాకు కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడుతుంది. మరణమందు వారికి యాతన లేవు, పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లుగా వారికి తెగులు పుట్టదు. గర్వాన్ని కంఠహారం వల్లే వారు చుట్టుకుని ఉన్నారు, వస్త్రము వల్లే వారు బలాత్కారం ధరించుకున్నారు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నాయి, వారి హృదయాలోచనలు బయటికి కానవస్తున్నాయి. ఎగతాళి చేస్తూ భక్తిహీనుల చేత బలాత్కారం చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడతారు, గర్వంగా మాట్లాడతారు. ఆకాశం వైపు వారు ముఖం ఎత్తుతారు, వారి నాలుక భూసంచారం చేస్తుంది.
వారి జనము వారి పక్షాన చేరతారు. వారు జలపానము సమృద్ధిగా చేస్తారు. మహోన్నతికి తెలివి ఉందా అని వారు అనుకుంటారు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వారు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుంటారు. భక్తిహీనులు, దుర్మార్గులు జీవితాంతం సుఖంగా ఉన్నా మరణించిన తర్వాత వాళ్ళకి దేవుడు తీర్పు తీరుస్తాడని బిల్దదు గ్రహించలేదు. యోబు పిల్లలు పాపం చేసినందుకే నాశనం అయిపోయారు అంటున్నాడు 4వ వచనంలో. యోబు పిల్లలు నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపం చేసిరేమో, కావుననే వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించనేమో అంటున్నాడు. దీనికి నిరూపణ లేదు. ఒక్కరోజే తన సర్వస్వాన్ని కోల్పోయిన వానితో ఇలా మాట్లాడడం ఇది చాలా బాధాకరం. ఇంకా మనం చూస్తే 5 నుంచి 7 వచనాలు మనం చూస్తే, నీవు జాగ్రత్తగా దేవుని వెదకు, సర్వశక్తిని బతిమలాడుకో, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివై ఉండు, అప్పుడు నీ యందు ఆయన శ్రద్ధ నిలుపుతాడు, నీ నీతికి తగినట్లుగా నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడంట. జోఫర్ కూడా ఇలాగే చెప్పాడు, 11వ అధ్యాయంలో మనం చూస్తాం. ఎలీఫజు కూడా 22వ అధ్యాయంలో అలాగే చెప్తాడు. వారు అనుకున్నట్టుగా యోబు కుమారులు పాపం చేయలేదు. యోబు యథార్థవంతుడుగానే ఉన్నాడు. కనుక ఆఖరిగా దేవుడే వారిని గద్దించాడు, యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. 42వ అధ్యాయంలో మనం చూస్తాం. 42వ అధ్యాయంలో. కాబట్టి న్యాయ ప్రవర్తన సంపదలను కలిగిస్తుంది అనేటువంటి నియమం ఎక్కడా లేదు. ఒకడు న్యాయంగా ప్రవర్తిస్తే వాడికి సంపదలు కలుగుతాయనుకోక్కర్లా. అలాగే ఒకడు పాపం చేస్తే వాడికి పేదరికం కలుగుతుందని కూడా ఎక్కడా లేదు. ఆ విషయాన్ని మనం గమనించాలి. 8వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే, మనం నిన్నటి వారమే, మనకేం తెలియదు, భూమి మీద మన దినాలు నీడవలే ఉన్నాయి. మునుపటి తరం వారి సంగతులు విచారించు, వారి పితరులు పరీక్షించిన దాన్ని బాగా తెలుసుకో. వారు నీకు బోధిస్తారు కదా, వారు నీకు తెలుపుతారు కదా, వారు తమ అనుభవాన్ని బట్టి మాట్లాడతారు కదా అంటున్నాడు. బిల్దదుకు ఈజిప్టు సాంప్రదాయం, విజ్ఞానం అంతా తెలిసినట్టుంది. మనం నిన్నటి వారమే, మనకేమీ తెలియదని మాట వరుసకు తనను కలుపుకుంటూ ఉన్నాడు. కానీ తనకంతా తెలిసినట్టే వేదాంతిలాగా పెద్ద ఉపన్యాసం చేస్తున్నాడు. తనకు తెలిసినట్టుగా యోబుకు కూడా తెలియదు అని అన్నట్టుగా మునుపటి తరాల వారి యొద్ద విచారించుము, వారి పితరులు పరీక్షించి తెలుసుకున్నారు కదా, వారు నీకు బోధిస్తారు కదా అంటున్నాడు. ఎలీఫజు కూడా 15వ అధ్యాయంలో అలాగంటాడు.
వీరికి కానీ వీళ్ళ పితరులకు కానీ దైవ సత్యాలు ఏమీ తెలియవు. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి ఎరిగిన వారు కాదు. ఈ ముగ్గురు స్నేహితులు వాళ్ళ పితరులు. మానవుని యొక్క ఊహ జ్ఞానం వల్ల వారు బోధించే మాటల వల్ల ఏం ప్రయోజనం ఉండదు. ఇంకా 11వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చదివితే, దేవుడు దుష్టులను శిక్షిస్తాడు అంటున్నాడు. బురద లేకుండా జమ్ము పెరుగుతుందా, నీరు లేకుండా రెల్లు మొలుస్తుందా అంటున్నాడు 11వ వచనంలో. అలాగే యోబు పాపం చేశాడు కనుక ఈ బాధలు వచ్చాయి అనేది బిల్దదు యొక్క ఉద్దేశం. ఈజిప్ట్లో జమ్ము త్రికోణాకారంలో ఉంటుంది. 14 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుందంట. 14 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. వీటి తీగలకు జమ్ము పూలు కూడా పూస్తాయి. ఈ జమ్ముతోనే కాగితం తయారు చేసేవారు. నైలు నది ప్రాంతంలో జమ్ము విస్తారంగా పెరుగుతుంది. జమ్ము కోయబడక ముందు బహు పచ్చగా ఉంటుంది, కానీ అది త్వరగా వాడిపోద్ది. ఇక్కడ 13వ వచనంలో అంటాడు, దేవుని మరిచి వారి గతి అంతే అట్లే ఉంటుంది, భక్తిహీనుని ఆశ నిరర్థకమవుద్ది అంటున్నాడు. యోబు, నీలో కూడా ఏదో పాపం ఉంది, అందుకే నీవు ఇలా వాడిపోయావు, ఎండిపోయావు. అది అతని యొక్క ఉద్దేశం. భక్తిహీనుల ఆశ నిరర్థకమవుతుంది అంటున్నాడు 13వ వచనంలో. భక్తిహీనుల ఆశ నిరర్థకమవుతుంది. నీవు దేవుణ్ణి మరిచావు కాబట్టే నీకు ఈ కష్టాలు అంటున్నాడు. దేవుడే యోబును గూర్చి యథార్థవంతుడని మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో సాక్ష్యం ఇచ్చాడు. ఈ బిల్దదు దేవుని స్థానంలో ఉండి తనకంతా తెలుసు అన్నట్టుగా యోబును దూషణకరంగా మాట్లాడడం అవివేకం అన్నమాట. అతనికి ఉన్నటువంటి అజ్ఞానం. ఇంకా 14వ వచనంలో మనం చూస్తే, అతని ఆశ భంగమగును, అతడు ఆశ్రయించినది సాలిపురుగు పట్టే అంటున్నాడు. భక్తిహీనుని ఆశ భంగం అవుతుంది అంటే వారు పట్టుబట్ట నేయడానికి పనికిరాదు అంటున్నాడు. అతడు తన ఇంటి మీద ఆనుకొనగా 15వ వచనంలో అది నిలవదు అంటున్నాడు. అది గట్టిగా పట్టుకున్నా సరే అది విడిపోతుంది అంటున్నాడు.
యోబు, నీవు మునుపు అనుభవించిందంతా కూడా సాలెపురుగు పట్టిలాంటిది. నీ పరివారం, నీ ఆస్తిపాస్తులు, నీ బంధుమిత్రులు వీళ్ళంతా సాలెగూడులాగా అల్లుకున్నావు, దాని మీద ఆనుకున్నావు, దాని మీద ఆధారపడ్డావు. అదంతా విడిపోయింది, ఇప్పుడు చిన్నాభిన్నం అయిపోయింది. నీకున్నదంతా కూడా క్షణంలో సాలెగూడు పట్టులాగా అంతరించిపోయింది అంటున్నాడు. అంటే తాను భక్తిహీనుడు, పాపం చేశాడనేది ఇతని వాదన. ఇంకా మనం చూస్తే 16వ వచనం, ఎండకు అతడు పచ్చిపట్టి బలియును, అతని తీగలు అతని తోట మీద అల్లుకొనును, అతని వేళ్లు గట్టు మీద చుట్టుకొనును, రాళ్లు గల తన నివాసమును అతడు తేరిచూచును. దేవుడు అతన్ని స్థలములో నుండి అతన్ని వెళ్ళగొట్టిన యెడల అది నేను నిన్నెరగను, ఎప్పుడు నిన్ను చూడలేదనును. ఇదే అతని సంతోషకరమైన గతికి అంతము. అతడున్న ధూళి నుండి ఇతరులు పుట్టెదరు అంటున్నాడు. ఇక్కడ నిమిషంలో ఎండకు మొలిచి పెరిగి పచ్చగా కనపడే తీగలాగా అవుతాడు. అతడి తీగలు అతడి తోట మీద అల్లుకుంటాయి. కానీ ఇదంతా కూడా క్షణమాత్రం. రాళ్లుగల తన నివాసాన్ని అతడు తేరి చూస్తాడు. దేవుడు అతన్ని ఆ స్థలం నుంచి వెళ్ళగొడితే అది నేను నిన్ను ఎరగను, ఎప్పుడు నేను చూడలేదంటది. బిల్దదు ఇక్కడ చెప్పినటువంటి మాటలంతా కూడా ఉపమాలంకారాలతో కవిత్వంలాగా మాట్లాడుతున్నాడు. భక్తిహీనుడి సంతోషకరమైన గతి ఇదే. అంతమంతా కూడా నాశనం. అతని ప్రదేశంలో మరొకళ్ళు ఉంటారు, వారు నాశనం అయిపోతారు అనేది ఈ బిల్దదు యొక్క ఉద్దేశం. బిల్దదు యొక్క ఉద్దేశం. ఇంకా మనం చూస్తే 20వ వచనం నుంచి 22వ వచనం వరకు చూస్తే, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయవారిని నిలువబెట్టడు. నిన్ను పగబట్టువారు అవమానభరితులవుతారు, దుష్టుల గుడారం ఇంకా నిలవకపోవును. అయితే ఇంకనూ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయను, ప్రహర్షంతో నీ పెదవులను నింపును అంటాడు. దేవుడు యథార్థవంతుని త్రోసేయడు, దుష్కార్యములు చేసేవారిని ఆయన నిలబెట్టడు.
యథార్థంగా ఉంటే నిన్ను పగబట్టేవారు అవమానభరితులు అవుతారు. దుష్టుల గుడారం ఇంకా నిలవదు. అయితే ఆయన నీకు ఇంకా నీ నోటి నుండి నవ్వు కలగజేస్తాడు, ప్రహర్షంతో నీ పెదవుల్ని నింపుతాడు అంటాడు. బిల్దదు యొక్క వేదాంత సారాంశం ఇదే. ఈ బిల్దదుకు యోబు యొక్క ఆధ్యాత్మిక స్థితి తెలియదు. యోబు దేవుడెవరో కూడా తెలియదు. బిల్దదుకి పురాతనమైనటువంటి సాంప్రదాయాలు తెలుసు బాగా. ప్రతి వస్తువును సూక్ష్మదర్శిని క్రింద పెట్టి దానిలో ఉన్న లోపభూయిష్టం, సంశయాత్మకం ఇవన్నీ తెలియపరుస్తున్నాడు. ఇతని ఉపన్యాసం హాస్యాస్పదం అన్నమాట. ఇతడు చెప్పినటువంటి సామెతలు, ఇతడు చెప్పినటువంటి ఈ అధ్యాయంలో చెప్పినటువంటి సామెతలు అవి సందర్భోచితం కాదు, అవి సందర్భానికి తగినట్టుగా లేవన్నమాట. ఏదో వేదాంత ధోరణితో మాట్లాడేశాడు. ఎందుకంటే అతనికి దేవుడి గురించి తెలియదు, యోబు గురించి, యోబు భక్తి గురించి, యోబు కలిగి ఉన్న దేవుడి గురించి తెలియదు. ఈ మాటలన్నీ విన్నప్పుడు యోబు ఇంకా బాధపడ్డాడు. నా ప్రార్థన దేవుడు వింటలేదు, నన్ను బాధపెట్టడం మానలేదు అని బాధపడుతున్నటువంటి యోబుకి ఈ మాటలు ఇంకా అయోమయాన్ని కలగజేశాయి. అందుకే తర్వాత అధ్యాయాల్లో 9, 10 అధ్యాయాల్లో యోబు మాట్లాడతాడు. దేవుని ఘనత గురించి మాట్లాడతాడు. తాను ఎంత అల్పుడో దాని గురించి మాట్లాడాడు. 9, 10 అధ్యాయాల్లో మనం వాటిని చూడొచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.